శ్రీరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు అలాగే మా నాగార్జునమ్మ గారు నాగార్జున యాదవ్ ఈయన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు మిగిలిన మంది ఉన్నారు బోరగడ్ అనిల్ గడి కావచ్చు లేదంటే వారా రవందర్ రెడ్డి కావచ్చు ఇంటూరి రవికిరణం సుధారాణి అలాగే కళ్యాణరికృష్ణారెడ్డి వాళ్ళని అరెస్ట్ చేశారు ముఖ్యంగా శ్రీరెడ్డిని వదిలేయడానికి గల కారణం ఏంటి ఎందుకు ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు అలాగే నాగార్జునమ్మ నేను మొదటగా శ్రీరెడ్డి గురించి తర్వాత చెప్తా నాగార్జునమ్మ గారు వీడు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవాడు పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉద్దేశించి అయితే ప్రతిదీ వీడికే తెలిసినట్టుగా మాట్లాడేవాడు అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వీడి పైన కూడా కేసులు నమోదైనవి ఆయన కూడా ఒకసారి అరెస్ట్ చేశారు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు ఆ నోటీస్ ఇచ్చిన కానించి ఇవాళ వరకు ఈడు పరారీలో ఉన్నాడు వీడు ఏపీలో ఉన్నాడా లేదంటే ఇతర దేశాల్లో ఉన్నాడా ఎక్కడ ఉన్నాడో ఇవాళ్ళ వరకు తెలీదు నాకు తెలిసిన సమాచారం అంటే ఇది ఫైనల్ అని చెప్పేసి నేను చెప్పట్లా ఇది పక్కా అని చెప్పి నేను చెప్పట్లా వాళ్ళైతే ఏపీలో లేడు మేబీ ఇండియాలో ఉన్నాడో లేదు తెలియదు కానీ ఏపీలో అయితే లేడు వీడిని వీడు దొరకకపోవడానికి గల కారణాల్లో అదొకటి ఇతర కారణాలు కూడా ఉండొచ్చు ఎందుకు అరెస్ట్ చేయలేదు ఏంటి అనేది మెయిన్ రీజన్ ఏంటంటే వీడు దొరకకపోవడం వాడు ఏపీలో లేకపోవడం నాకు తెలిసి ఇండియాలో ఇండియాలో కూడా లేడని నాకున్న సమాచారం అన్నమాట ఇంకా శ్రీరెడ్డి విషయానికి వస్తే శ్రీరెడ్డి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నన్ను ఏమీ చేయలేడు నన్ను ఏమీ పేకలేడు మీకు ఉంటే అరెస్ట్ చేసుకుంటారా మీకు ఉంటే కేసులు పెట్టేసుకుంటారా డా నగరం అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది అది కూడా ఇప్పటివరకు అంటే బోర్గడ్ అనీల్ కానీ అరెస్ట్ చేయంత వరకు కూడా అలాగే వర రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేయక ముందు వరకు కూడా ఇంటూరు రవికిరణ్ గారిని అరెస్ట్ చేయక ముందు వరకు కూడా అంటే ఇలా ముగ్గురు అరెస్ట్ కాకముందు వరకు శ్రీరెడ్డి మామూలుగా పేలిపోయేది కాదు ఓడిపోయిన తర్వాత కూడా వీళ్ళ ముగ్గురిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఇంటూరు రవికరణ్ణి బూరగా డనీని వర రవీందర్ రెడ్డిని వీళ్ళ ముగ్గురిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో శ్రీరెడ్డికి భయం పట్టుకుంది భయం పట్టుకొని నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఒక లెటర్ రాసింది ఇది పేకేంగ్ కాదు ఇదిగో తన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఇప్పటికీ కూడా ఉంది నవంబర్ పదమూడో తారీఖున ఒక లెటరు ఇప్పుడు శ్రీరెడ్డి రాసిన లెటర్ ఒకసారి చదువుదాం చూడండి లొకేషన్నా నా ఫ్యామిలీ మీద ఒట్టేసి చెప్తున్నా ఇప్పటి పరిస్థితుల నుంచి జారుకోవడానికి లెటర్ అనుకోకండి కానే కాదు ఈ వారం రోజులు ఆహారం నిద్ర లేకుండా కామెంట్స్ చదివి ఎంతో మనోవేదానికి గురయ్యాను అంటే ఎంతో మనోవేదనకు గురై తీసుకున్న నిర్ణయం నేను ఒక విషయం అంటే దయచేసి నొచ్చుకోకండి ఇన్ కేస్ ఫ్యూచర్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తిరిగి వచ్చినా నా బుద్ధి వక్రం అవుతుందని అనుకోకండి అలా చేస్తే ప్రైవేట్ వ్యక్తులతో నన్ను ఏమన్నా చేసుకోవచ్చు ఇకపై హెల్తీ లాంగ్వేజ్ ఎవరి మీద వాడనని మా కులదైవం మీద ప్రమాణం చేసి చెబుతున్నాను నా దాకా వచ్చేసరికి నేను చేసిన తప్పు ఏంటి అని అర్థమైంది ఎంత బాధ ఉంటుందో అని అంటే నేను అందరినీ బుద్ధి తెట్టేసాను చివరికి నా వరకు వచ్చేసరికి నాకు బుద్ధి వచ్చింది క్షమించండి నా వరకు వస్తేనే కానీ నాకు నొప్పి తెలియలేదని చెప్పేసి అని రాసుకు వచ్చిన మాట ఇప్పటికీ నేను నా కుటుంబం అనుభవించిన క్షోభ వెయ్యి సంవత్సరాలకు సరిపడా అనుభవించాం ఇంట్లో పెళ్ళి కావాల్సిన పెళ్ళి పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు నన్ను కొడితే ఒక నెల లేదా మూడు నెలలకు గాయాలు మానవచ్చు కానీ నా వల్ల ముగ్గురికి జీవితాంతం శిక్ష వేసిన దాన్ని అవుతాను నా బాధ నాకంటే బాగా ఇంతమందిని పరిపాలించి మీకు అర్థమయ్యే ఉంటుంది ప్లీజ్ అన్న సేవ్ మై ఫ్యామిలీ ఇక మీడియా సోషల్ మీడియా అలాగే కేసుల నుంచి నన్ను బంధ విముక్తిరాలను చెయ్యండి లోకేష్ అన్న ప్లీజ్ నేను ఇంకా ఎవరికైనా సారీ చెప్పడం మర్చిపోతే వారికి కూడా పేరు పేరున క్షమాపణలు అడుగుతున్న మూవీ ఫీల్డ్లో వారికి పేరు పేరున క్షమాపణలు అడుగుతున్నా మూవీ ఫీల్డ్లో ఉన్న చిరంజీవి గారికి నాగబాబు గారికి అందరికీ కూడా నా క్షమాపణలో శ్రీరెడ్డి మూవీ ఫీల్డ్ ఫెయిల్డ్ శ్రీరెడ్డి పాలిటిక్స్ ఫెయిల్డ్ షర్మిలక్కకి సునీతక్కకి క్షమించండి మీరు కూడా ఇట్లు మీ శ్రీరెడ్డి ఇంత క్లియర్గా రాసుకొచ్చిన కదా పోన్లే ఇంట్లో పెళ్ళి కావాల్సిన పిల్లలు ఉన్నారు ఇప్పుడు నన్ను అరెస్ట్ చేసి మీరు లోపలైతే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి ఇప్పటివరకు అయితే నేనేదో గడ్డి తినేసానో బుద్ధి పొరపాటు అయిపోయింది దయచేసి నన్ను క్షమించి వదిలేయండి ఇంక జీవితంలో ఎప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడను నా తప్పు నాకు తెలిసొచ్చింది అని శ్రీరెడ్డి రాసిన ల్యాక్ అన్నమాట మేబీ అలా ఆ లెటర్ కూడా ఒక కారణం అయ్యు అంటే ఆ స్థాయికి దిగజారిపోయి దీన స్థితిలో ఒక మహిళ ఇప్పుడు ఎనుబుద్దు తిట్టినా ఎంత చేసినా మహిళగానే చూడాలి సరే అప్పుడంటే అధికారంలో కలుంగూసిపోయారు పై నుంచి వచ్చిన ఆదేశాలు అనుకోవచ్చు సద్ద రామకృష్ణ రెడ్డా లేదంటే సజ్జలు భార్గవ రెడ్డి ఆదేశాలు కావచ్చు వాళ్ళు ఇచ్చే పేమెంట్ బతుకు తెరవడు కూర్చుకొని డబ్బుల కోసం అనుకోవచ్చు ఎన్ని రకాలుగా తిట్టినా కానీ ఇంకా ఆ స్థాయికి దిగజారిపోయి నన్ను వదిలేయండి ఇంట్లో పిల్లలు ఉన్నారు శ్రీరెడ్డిని వదిలేసింది శ్రీరెడ్డిని చూసో లేదంటే శ్రీరెడ్డి రాసిన లేఖను చూసో కాదు వాళ్ళ ఇంట్లో ఉన్న పెళ్లి కావాల్సిన ముగ్గురు ఆడపిల్లలను చూసి కావాలంటే ఆవిడ అదే రాసుకొచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను నేను ఏది ఇది ఊరికేనో ఏదో చెప్పాలనో చెప్పట్లా కేవలం శ్రీరెడ్డిని వదిలేసింది శ్రీరెడ్డి ముఖం చూసేతే కాదు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారని చెప్పేసి చెప్పి పెళ్లి కావాలని చెప్పేసి బాధపడింది కాబట్టి కనీసం ఆ ముగ్గురు ఆడపిల్లల జీవితాలైనా ఎందుకు నాశనం చేయాలి అని వదిలేసి ఉండొచ్చు ఇది కూడా అందుకే వదిలేశారని చెప్పి నేనైతే చెప్పను ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి క్షమించే క్షమించే గుణం ఎక్కువ క్షమించే గుణం ఎక్కువ కాబట్టి మేబీ వదిలేశారని చెప్పి నేను అనుకుంటున్నాను ఈయనైతే ఖచ్చితంగా ఏదో ఒక రోజున అంటే కాస్త లేట్ అయ్యి ఉండొచ్చేమో కానీ ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా సరే ఖచ్చితంగా తోసేస్తారు చూడండి ఈ ఒక్క వ్యక్తిని నమ్ముకున్నందుకు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు వీడంటే దొరకలేదు కానీ ఇంటూరు రవికరణ్ బోరుగడ్ అనిల్ వారా రవీందర్ రెడ్డి వాళ్ళు ఎప్పట్లో ఏమైనా బయటకు వచ్చే అవకాశాలు ఏమైనా కనబడుతున్నాయంటే నాకైతే కనిపించట్లా ముఖ్యంగా ఇక్కడ ఇంటూరు రవికరణ్ గురించి మాట్లాడుకుందాం ఈ చేయడం గల కారణం ఏంటంటే ఇవి వీడు నాకు చోనండి ఇదిగో ఇంటూరు రవికరణ్ ఈ చేయడం గల కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ పైన వాళ్ళ ఫోటోలు మార్పింగ్ చేసి వికృత ఆకారంలోకి మార్పింగ్ చేసి ఇతను పోస్ట్ చేసేవాడు అలాగే వీళ్ళ సోషల్ మీడియా మొత్తం మనోడు ఏదైతే ఫోటోలు మార్పింగ్ చేసాడో ఆ ఫోటోలన్నీ తిప్పి వాళ్ళని ట్రోల్ చేసేవాడు అదే కాకుండా మేము మనోడు చేసిన తప్పు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ అంటే మనోన్ని డిజిటల్ కార్పొరేషన్లో నియమించేసాడు జగన్ అన్న నెలకే డెబ్బై మూడు వేల రూపాయల జీతం ఇంటూరు రవికరణ అనే వ్యక్తికి నెలకే డెబ్బై మూడు వేల రూపాయల జీతంతో డిజిటల్ కార్పొరేషన్లో నియమించేసేటితంగా ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటూ రాజకీయ నాయకులను ఉద్దేశించి రాజకీయ నాయకుల గురించి మాట్లాడకూడదు ఇతను చేసిన మెయిన్ పెద్ద తప్పు అది అది కూడా నేరమే మనం ప్రజల సొమ్ము జీవితంగా తీసుకుంటూ రాజకీయ నాయకులు మనం విమర్శించకూడదు ఇవి న్యూట్రల్గా ఉండాలి కాబట్టి ఇతని పైన అనేక కేసులు నమోదైన అరెస్ట్ లోపల వేశారు ఇది పక్కన పెట్టేయండి నీటి సంగతే ఈడున్నాడు కదా వర రవీందర్ రెడ్డి ఆడైతే ఎంత నీచం అంటే తెలుగుదేశం మహిళా కార్యకర్తల పైన అలాగే జనసేన మహిళా కార్యకర్తల పైన వాళ్ళ ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే ఎంత ఏది వత్తే అది లకారాలతో సంబోధించి కొన్ని ఆర్టికల్స్ రూపంలో ఇది న్యూస్ పేపర్లో వచ్చినట్టు తెలుగుదేశం మహిళా కార్యకర్తలు అమెరికాలో అలా చేస్తున్నారో లండన్లో అలా చేస్తున్నారో లోకేష్ గారితో అలా చేస్తున్నారు అని చెప్పేసి అనేక దుష్ప్రచారాలు చేసి సో సోయి మర్చిపోయి ఒళ్ళు మర్చిపోయి అది ఇష్టానుసారంగా లకారాలతో సంబోధించి మాట్లాడిసి చంద్రబాబు నాయుడుకి అరెస్ట్ అయినప్పుడు పెళ్లి రోజు ఏదో వస్తే దాన్ని వక్రీకరించి అంత సెండాలంగా మాట్లాడేటంటే అంత సండాలంగా మాట్లాడింది సెలవులను ఉద్దేశించు కూడా అలాంటి అలాంటివి చాలా చేసేటో అతని మీద కూడా కేసులు పెట్టి లోపలేసాడు ఇంక వీడి గురించి మనం చెప్పుకోవసం బోరుగడనీ గురించి మనం చెప్పుకోవస అందరూ విన్నాలి నిన్న కోర్టు కూడా మొక్క మొత్తం కాంట్రీన్ చూమ్మేసింది వీళ్ళందరి జీవితాలు నాశనం చేయడం గల కారణం ఈ పెద్ద మనిషి వీడి ఫొటోలు మార్పింగ్ చేసినప్పుడే తప్పుడు అలా వేయకూడదు నువ్వు ప్రజలు సమకేతంగా చేసుకున్నావు అని ఉంటే ఈడు బోతికే వాళ్ళు చేయకపోలేదు కాదు అలాగే ఈడు కూడా అంతే అలాగే ఆడి కూడా అంతే కాబట్టి ఏంటంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా మన విధానపరమైన విమర్శలు చేయవచ్చు లేదు విధానపరమైన విమర్శలు నీకు నచ్చడం లేదనుకో చేసే ఓపిక లేదనో లేదంటే అంత నాలెడ్జ్ మనకి చవలేదని చెప్పి అనుకున్నావు అనుకో అంబటి రాంబో మాట్లాడాడనో కొడాలని మాట్లాడాడు ఇంకొకటి మాట్లాడడం నువ్వు రెచ్చిపోకూడదు లేనప్పుడు లేనట్టు మూసుకొని ఉండాలి వాళ్ళు మాట్లాడిన తప్పు అయితే తప్పని చెప్పాలి ఒకవేళ అలా ఏమైనా అబద్ధం చెప్తే మీరు అబద్ధం మాట్లాడుతున్నారయ్యా మీరు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సైజ్ వచ్చింది ఏమీ లేదు